ఈ మూలికల జ్ఞానం ఎల్లప్పుడూ ఉపయోగకరంగా ఉంటుంది. మీరు చెడు పరిస్థితిలో ఉన్నా లేదా వైద్య మందులు సులభంగా అందుబాటులో లేని ఏకాంత ప్రదేశంలో ఉన్నా ఈ రకమైన మూలికల జ్ఞానం మీ ప్రాణాలను కాపాడగలదు. నమ్మండి, ఈ మానవ శరీరం మట్టితో తయారైనదని చెప్పబడింది. ఈ శరీరానికి ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు. అందుకే ఆయుర్వేద జ్ఞానం ప్రతి మానవుడికి తెలిసి ఉండటం చాలా అవసరం. ఈరోజు ఈ వీడియోలో ఆయుర్వేద జ్ఞానం మీ జీవితంలో ప్రతి అడుగులో, ప్రతి దశలో ఎలా ఉపయోగపడుతుందో చెప్పబోతున్నాము. అందుకే స్నేహితులారా, నేను ప్రతిరోజూ వీడియోలో చెప్తూ ఉంటాను, ఆయుర్వేదంలో జీవన రహస్యం దాగి ఉంది. ఈరోజు మనం ఒక అసాధారణమైన మొక్క గురించి సమాచారాన్ని పంచుకోబోతున్నాము. ఇది సామాన్యంగా లభించే మొక్క అయినప్పటికీ దైవీక శక్తితో నిండి ఉంది. భయంకరమైన వ్యాధులను తొలగించగల సామర్థ్యం ఈ మొక్కకు ఉంది. జీవితంలో వచ్చే అడ్డంకులను ఈ మొక్క తొలగించగలదు. నమస్కారం స్నేహితులారా, మీరు మా వీడియోలో ఈ మొక్కను చూడవచ్చు. ఈ మొక్కను వెతకడానికి నేను చాలా కాలంగా ప్రయత్నిస్తున్నాను. అవును, చాలా దీర్ఘకాలం నుండి నేను దీనికోసం వెతుకుతున్నాను. దేవుని కృపతో లేదా మీ అందరి ఆశీస్సులతో అనుకోండి, ఈ మొక్క నాకు ఈరోజు లభించింది. మీరు ఈ వీడియో ద్వారా ఈ మొక్కను స్పష్టంగా చూడవచ్చు. మీరు గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తుంటే ఈ మొక్క చాలా సులభంగా లభిస్తుంది. నగరంలో నివసిస్తున్నా కూడా ఈ మొక్క కనిపిస్తుంది. ఎక్కడైనా సందర్శనకు వెళితే ఈ మొక్క చాలా విలువైనది, అసాధారణమైనది అని మీరు గుర్తించవచ్చు. నేను దీన్ని అసాధారణం అని ఎందుకు చెప్తున్నాను? ఎందుకంటే దీనిలో అద్భుతమైన గుణాలు ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోను మీరు మిస్ చేస్తే జీవితాంతం పశ్చాత్తాపపడతారు. మీరు నా 200 వీడియోలు చూసినా, 300 వీడియోలు చూసినా అది చాలా బాగుంది. కానీ ఈరోజు వీడియోను మిస్ చేస్తే దీని ప్రయోజనాల గురించి మీరు తెలియకుండా ఉంటారు, వంచితులవుతారు. నేను ఈరోజు మీకు ధనప్రాప్తితో పాటు దివ్య దృష్టిని పొందే సులభమైన ప్రయోగాన్ని చెప్పబోతున్నాను. దీనితో మీరు దేవీ దేవతలను మీ స్వంత కళ్లతో చూడవచ్చు. అందుకే నేను దీన్ని అసాధారణ మొక్క అని చెప్పుతున్నాను. ప్రాచీన జ్ఞానాన్ని భారతదేశంలోని ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి యూట్యూబ్ ఛానల్ ద్వారా చేర్చటం, తద్వారా ఈ జ్ఞాన వారసత్వం అంతరించకుండా ఉంటుంది.
ప్రకృతిలో ఇంకా ఎన్నో ఆయుర్వేద ఔషధాలు దాగి ఉన్నాయి. ఇప్పుడు ఈ మొక్క గురించి మరింత సమాచారం ఇద్దాము. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ మొక్కను గురువింద గింజ అని పిలుస్తారు. ఇది చాలా విలువైన మొక్క. మీరు కామెంట్లో తప్పక చెప్పండి, మీరు ఏ రాష్ట్రం నుండి ఈ వీడియోను చూస్తున్నారు. మీ ప్రాంతంలో ఈ మొక్కను ఏ పేరుతో పిలుస్తారు? కొన్ని ప్రాంతాల్లో దీనిని ఘోంచి అని, మరికొన్ని చోట్ల రతి అని పిలుస్తారు. ఈ గురువింద గింజ మూడు రకాలుగా ఉంటుంది. ఎరుపు గురువింద గింజ, తెలుపు గురువింద గింజ మరియు నలుపు గురువింద గింజ. ఎరుపు గురువింద గింజ సులభంగా పొదలు ఉన్న ప్రదేశాల్లో కనిపిస్తుంది. ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్లు దీని చిన్న ఆకులతో కూడిన లతలను మీరు చూడవచ్చు. ఈ ఎరుపు గురువింద గింజ కూడా చాలా అద్భుతమైన గుణాలను కలిగి ఉంది. అయితే తంత్రశాస్త్రంలో అత్యంత దుర్లభమైనది నలుపు గురువింద గింజ. ఈ నలుపు గురువింద గింజ కొంచెం కష్టంగా, దుర్లభంగా లభిస్తుంది. కానీ లభిస్తుంది. ఎరుపు గురువింద గింజ నుండే నలుపు గురువింద గింజ ఉత్పన్నమవుతుంది. తెలుపు గురువింద గింజ తంత్రదృష్టిలో, దివ్య దృష్టిలో చాలా ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఇప్పుడు ఈ గురువింద గింజ యొక్క వివిధ ఉపయోగాలను వివరంగా చెప్పబోతున్నాను. ఈరోజు నేను ఆయుర్వేద ఉపయోగాలను కాకుండా కేవలం తాంత్రిక మరియు ఆధ్యాత్మిక ఉపయోగాలను మాత్రమే చెప్పుతాను. ఎందుకంటే ఏ జ్ఞానమైనా వృధా కాదు. ఇప్పుడు కాకపోయినా ఈ జ్ఞానం మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. వీడియోను మధ్యలో వదిలేస్తే మీరు ఎప్పటికీ పశ్చాత్తాపపడుతారు. అసంపూర్ణ జ్ఞానం ఎల్లప్పుడూ ప్రమాదకరం. మొదటి అద్భుత ఉపయోగం, వివాహంలో ఆలస్యం జరుగుతున్న సోదరులు సోదరిమణులు జాగ్రత్తగా వినండి. చాలామంది వివాహంలో ఆలస్యం ఎదుర్కొంటారు. ఏదో ఒక కారణంతో వారి వివాహం ఆలస్యమవుతుంది, లేదా సరైన జోడీ కుదరడం లేదు. వయస్సు దాటిపోయిన వారికి, వివాహంలో ఆటంకలు ఎదురవుతున్న వారికి ఈ చిన్న ప్రయోగం గమనించండి. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈ మొక్క యొక్క చిన్న వేరును తీసుకురండి. వేరు లభించకపోతే మార్కెట్లో దీని గింజలు లభిస్తాయి. వేరు తెచ్చినట్లయితే అత్యుత్తమం. వేరు లభించకపోతే 5 గింజలను తీసుకోండి. వేరును లేదా 5 గింజలను వెండి తాయెత్తులో ఉంచండి. ఆ తరువాత మంగళవారం రోజు ధూపం చూపించి ఈ తాయెత్తును ధరించండి. రోజును గుర్తుంచుకోండి, మంగళవారం రోజు ధరించాలి. మీ వివాహంలో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మీకు కావలసిన వరుడు లేదా వధువు లభిస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈ మొక్క తాంత్రికంగా చాలా అద్భుతమైనది. వివాహం జరిపించడంలో అత్యుత్తమంగా పనిచేస్తుంది. రెండవ ఉపయోగం, శనిదోషం లేదా మంగళదోషం వల్ల ఇబ్బంది పడుతున్న వారికి ఈ మొక్క రెండు దోషాలను తొలగించడంలో
రామబాణంలా పనిచేస్తుంది. శనిదోషం వల్ల చాలామంది తమ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. శనిదోషమున్న వ్యక్తి జీవితం నరకంలా మారిపోతుంది. ఎంత ప్రయత్నించినా విజయం సాధించలేరు, ఏ పని సాగదు. శనిదోషం వల్ల శారీరక బాధలు, జ్వరం, రోగాలు, ప్రయాణంలో చిన్నపాటి దుర్ఘటనలు సర్వసాధారణమవుతాయి.
మంగళదోషం ఉన్నవారికి చర్మరోగాలు, వైవాహిక జీవితంలో కష్టాలు ఎదురవుతాయి. నవగ్రహాలలో శని మరియు మంగళం అత్యంత బాధ కలిగించే గ్రహాలు. ఈ రెండు గ్రహాల వల్ల మీ జీవితంలో కష్టాలు, వైవాహిక జీవితంలో సమస్యలు, కోర్టు కేసులు, ఆర్థిక సమస్యలు ఎదురవుతున్నాయా? అయితే ఈ చిన్న ప్రయోగం చెయ్యండి. శనిదోషమున్నవారు శనివారం రోజు ఈ మొక్క యొక్క వేరును తీసుకురండి. ఈ వేరును వెండి తాయెత్తులో లేదా ఒరిజినల్ రాగి తాయెత్తులో ఉంచండి. శని మహారాజు కోసం వెండి తాయెత్తు ఉత్తమం. ఈ వేరును ఒక గంటపాటు ఆవాల నూనెలో ముంచండి. ఆ తరువాత వెండి తాయెత్తులో ఉంచి ధూపం చూపించి నలుపు రంగు దారంతో కట్టి శనివారం రోజు శని మహారాజును ధ్యానిస్తూ ధరించండి. శనిదోషం వల్ల ఉన్న బాధలు తక్షణం తొలగిపోతాయి. శని సాడేసాతి, అఢయ్య లేదా ఏ దశయైనా మీకు హాని చెయ్యదు. పూర్తి విశ్వాసంతో, భక్తితో ఈ వేరును ధరించండి. ఎంత పెద్ద యజ్ఞం చేసినా శని రుష్టమైతే శాంతించడు. రత్నాలు ధరించినా ఈ రోజుల్లో రత్నాలు కల్తీగా ఉంటాయి. కాని నేను చెప్పిన ఈ సాధారణ ప్రయోగం ఎవరైనా చేయవచ్చు. ఇది చాలా ప్రయోజనకరం. మంగళదోషమున్నవారు మంగళవారం రోజు ఈ వేరును తీసుకురండి. దీనిని సింధూరంలో ఒక గంటపాటు ముంచండి. ఆ తరువాత వెండి లేదా రాగి తాయెత్తులో ఉంచి ఎరుపు రంగు దారంతో కట్టి ధరించండి. మంగళదోషం వల్ల చర్మరోగాలు, వైవాహిక సమస్యలు తొలగిపోతాయి. ధనప్రాప్తి కోసం ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ధనసంపదలు కలగాలని కోరుకుంటారు. కొందరు అపారమైన ధనాన్ని కోరుకుంటారు, మరికొందరు ధన ప్రవాహం పెరగాలని కోరుకుంటారు. మీరు కష్టపడినా ఆ కష్టానికి తగిన ఫలితం రాకపోతే ఈ ప్రయోగం చెయ్యండి. laxmi స్వభావం చంచలమైనది, ఒకే చోట స్థిరంగా ఉండదు. తంత్రక్రియల ద్వారా మాత్రమే లక్ష్మీని స్థిరంగా ఉంచవచ్చు. ఈ గురివింద మొక్కను తీసుకుని దీనిని ఒక చిన్న కుండీలో ఇంటి ఉత్తర దిశలో నాటండి. ఈ మొక్క పెరిగే కొద్దీ మీ జీవితంలో ధనం, సుఖం, శాంతి, ఐశ్వర్యం స్వయంగా వచ్చి చేరుతాయి. నేను ఈ సమాచారాన్ని ఊహాజనితంగా చెప్పడం లేదు, అనుభవ ఆధారంగా చెప్తున్నాను. వనస్పతి శాస్త్రంలో ఈ మొక్క గురించి చాలా సమాచారం లభిస్తుంది. దివ్యదృష్టి పొందడం. ఈ జ్ఞానాన్ని సామాజికంగా పంచుకోవడం సరికాదు, కాని జనహితం కోసం చెప్తున్నాను. దివ్యదృష్టి పొందాలనుకునేవారు, దేవీ దేవతలను స్వంత కళ్లతో చూడాలనుకునేవారు జాగ్రత్తగా వినండి. ఈ రోజుల్లో దివ్యదృష్టి లేదా దేవీ దేవతలను చూడటం అంత సులభం కాదు. కాని ఈ తాంత్రిక మొక్కల సహాయంతో మీ గ్రామంలోని దేవీ దేవతలను లేదా చిన్న దేవతలను సులభంగా చూడవచ్చు.
ఈ మొక్క యొక్క వేరు రసాన్ని తీసుకోండి. శనివారం సాయంత్రం ఈ మొక్క వద్దకు వెళ్ళండి. రేపు ఆదివారం ఉదయం నీ వేరును తీసుకునడానికి దివ్య దృష్టి కోసం నీ వేరును ఉపయోగించాలని నివేదించండి. అక్కడ ఒక శ్రీఫలం, అక్షతాలు సమర్పించి అగరబత్తి వెలిగించండి. ఆదివారం సూర్యోదయానికి ముందు ఈ వేరును తవ్వండి. కాని ఇనుము వస్తువులను ఉపయోగించవద్దు, రాయితో తవ్వండి. ఒక వేలు పొడము మాత్రమే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే మనం వనస్పతిని కాపాడాలి.
ఈ వేరుని అరగతీసి ఆ గంధాన్ని తేనెతో కలపండి. ఈ మిశ్రమాన్ని కాటుకలా తయారుచేసి మంగళవారం రోజు లేదా పుష్యనక్షత్రంలో మీ కళ్లకు రాయండి. గురు పుష్యనక్షత్రం లేదా రవి పుష్యనక్షత్రం ఉత్తమం. ఈ కాటుకను కళ్లకు రాసుకుని దేవీశక్తులు, అసురశక్తులు లేదా అలౌకిక శక్తులు ఉన్న ప్రదేశంలోకి వెళ్ళండి. ఈ ప్రయోగంతో మీరు దేవీదేవతలను, అలౌకిక శక్తులను సులభంగా చూడవచ్చు. గుప్తధనం చూడటం. గుప్తధనాన్ని చూడాలనుకునేవారు తెలుపు గురివింద గింజ వేరును తీసుకోండి. ఈ వేరును రాయిలో రుబ్బి 2 నుండి 4 చుక్కల అంకోల్ నూనె కలపండి. ఈ మిశ్రమాన్ని కాటుకలా తయారుచేసి మీ కళ్లకు రాయండి. ఆ తరువాత గుప్తధనమున్నట్లు మీకు అనుమానమున్న ప్రదేశానికి వెళ్ళండి. ఈ ప్రయోగంతో మీరు సాధారణ కళ్లతో సప్తపాతాళంలో దాచిన ధనాన్ని చూడవచ్చు. అయితే దానిని ఎలా తీసుకోవాలనేది మీ సమస్య. నేను కేవలం సమాచారమిస్తున్నాను. వశీకరణం కోసం. వశీకరణ గురించి సమాజంలో చెప్పడం సరికాదు, ఎందుకంటే దీనిని దుర్వినియోగం చేయవచ్చు. అయినప్పటికీ జనహితం కోసం ఒక చిన్న ప్రయోగం చెప్తాను. కేవలం సభావశీకరణం మాత్రమే, స్త్రీ వశీకరణం కాదు. సభావశీకరణం కోసం రవిపుష్య నక్షత్రం రోజున ఈ గురువింద గింజ వేరును తీసుకోండి. నక్షత్రాలను జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే ఈ రోజున ఈ మొక్క పూర్తిగా జాగృత స్థితిలో ఉంటుంది. ఈ వేరును తెల్లచందనంతో కలిపి అరగతీసి లేపనంలా తయారు చెయ్యండి. ఈ లేపనాన్ని మీరు వశీకరించాలనుకున్న వ్యక్తి ముందు ఉన్నప్పుడు బొట్టుగా ధరించండి. వారు మీ మాటలను వినడం ప్రారంభిస్తారు, మీకు వ్యతిరేకంగా వెళ్లరు. సభలో ఈ తిలకం యొక్క ప్రభావంతో అందరూ మీ మాటలను వినడం ప్రారంభిస్తారు. వ్యాపారంలో విజయం. వ్యాపారంలో విజయం, ఉన్నతి, ధనసంపదలు కావాలనుకునేవారు ఈ గురువింద గింజలను 5 లేదా 11 గింజలు ఒక గాజు సీసాలో నింపి ఇంటి లేదా వ్యాపార స్థలంలో ఉత్తర దిశలో ఉంచండి. ఇది గ్రాహకులను ఆకర్షిస్తుంది. మీ వ్యాపారంలో పురోగతి, ఉన్నతి కలుగుతుంది. నేను చెప్పిన ఈ సమాచారం వనస్పతి శాస్త్రం, తంత్రశాస్త్రం ఆధారంగా ఉంది. ఈ జ్ఞానం భారతభూమిలో అంతరించకుండా ఉండాలన్నది ఛానల్ యొక్క లక్ష్యం. ఈ సమాచారం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పక చెప్పండి. జ్ఞానాన్ని పంచడం వల్ల జ్ఞానం పెరుగుతుంది. ఈ వీడియోను షేర్ చేయడానికి సిగ్గుపడకండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా ఈ జ్ఞానం భారతభూమిలోని సామాన్య ప్రజలకు చేరుతుంది.
నిజమైన హిందువులు, భారతీయులైతే జనహితం కోసం ఈ సమాచారాన్ని తప్పక షేర్ చేయండి. ఈ సమాచారం మీకు ఎలా అనిపించిందో తప్పక చెప్పండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. నమస్కారం.